నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ మాస గోచార ఫలితాలు వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ రాశుల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక, రాశి నుంచి నాలుగు చతుర్థంలో రాహు సంచరిస్తున్నాడు కుంభరాశిలో, అంత అనుకూలంగా లేడు. ఇక ఐదులో మీనరాశిలో శని సంచారం జరుగుతుంది, అనుకూలంగా లేడు శని కూడా. ఇక ఆరులో శుక్రుడు సంచారం ఇరవై తొమ్మిది వరకు సంచరిస్తాడు. ఆరులో శుక్రుడు కూడా అనుకూలంగా లేడు ఈ మాసంలో వీరికి. ఇక ముప్పైవ తారీఖున వృషభ రాశిలోకి వెళ్తాడు, మారతాడు. అక్కడ కూడా ఏడులో శుక్రుడు అనుకూలం కాదు. ఇక ఏడులో బుధుడు ఆరు వరకు సంచారం చేస్తాడు, అనుకూలంగా లేడు బుధుడు కూడా. ఇక ఏడులోనే రవి పదిహేను వరకు సంచరిస్తాడు, జూన్ పదిహేను వరకు, అంత అనుకూలత లేదు, కనిపించటం లేదు. ఇక పదిహేను నుండి ఎనిమిదిలో సంచారం చేస్తాడు మిథున రాశిలో రవి. ఇక బుధుడు కూడా ఏడు నుంచి ఇరవై రెండు వరకు మిథున రాశిలో ఎనిమిదిలో సంచారం చేస్తాడు. ఇక ఎనిమిదిలో గురువు ఈ మాసం అంతా కూడా అక్కడ సంచారం చేస్తున్నాడు. ఇక ఆయన కూడా అనుకూలంగా లేడు ఈ ఈ వృశ్చిక రాశి వారికి. ఇక తొమ్మిదిలో కుజుడు ఆరు వరకు సంచారం చేస్తున్నాడు, పర్వాలేదు మొదటి వారం. ఇక తొమ్మిదిలో తొమ్మిదిలో ఆరు వరకు సంచారం చేస్తాడు, అంత అనుకూలం కాదు మొదటి వారం కుజుడు. ఇక ఏడు నుండి మాసాంతం వరకు కూడా పదిలో సంచారం చేస్తాడు, అనుకూలంగా ఉంటాడు కుజుడు. ఇక ఆల్రెడీ పదిలో కేతువు సంచారం చేస్తున్నాడు. కొన్ని విషయాలకి చాలా వరకు కేతువు మంచి ఫలితాలే ఇస్తాడు పదిలో. ఇది గ్రహ గోచార స్థితిగతులు. వాటికి ఏ గ్రహాలు శుభం, ఏ గ్రహాలు అనుకూలం ప్రతికూలం కూడా చెప్పుకున్నాము. మొత్తానికి బుధుడు మొదటి వారం అనుకూలంగా లేడు. అయితే ఈ గోచార స్థితి వివరాలు ఇలా చూసినప్పుడు యోగించే గ్రహం ఏదైనా ఉంది పూర్తి స్థాయిలో అంటే గనక ఒక్క కేతువు యోగిస్తున్నాడు పూర్తిగా, తర్వాత కుజుడు మూడు వారాలు, రవి రెండు వారాలు. రవి పూర్తిగా వ్యతిరేకంగానే ఉన్నాడు. ఇక గురువు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు. శుక్రుడు, శని, రాహువు వీళ్ళందరూ కూడా చాలా వరకు అనుకూలతలు లేవు, ప్రతికూలంగా ఉన్నారు ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి. గ్రహ గోచార అనుకూలతలు చాలా తక్కువ ఉన్నాయి, వీరికి బలం లేదు అని చెప్పచ్చు.
ఇక వివరాలు ఎలా ఉంటాయి ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి అంటే కనుక చాలా విషయాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఈ మాసంలో వీరు ఎక్కువగా కూడా వ్యక్తిగతంగాను వృత్తిగ వృత్తిపరంగాను కూడా గణనీయమైన మార్పులు అనుభవించేది అనుభవిస్తారు. గ్రహాలు అలా సూచిస్తున్నాయి. ఇక ఈ ఎక్కువగా ఈ మాసంలో వీరికి పరివర్తనకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వృద్ధికి అలాగే ఆ పరివర్తన దేనికి దారితీస్తుంది? అభివృద్ధికి దారితీస్తుంది. మనిషిలో ఎప్పుడైనా పరివర్తన అనేది అభివృద్ధికి దారితీస్తుంది, అది కనిపిస్తుంది. దానికోసం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఇక వృత్తిపరంగా చాలా ఏకాగ్రతతో శ్రద్ధతో పనిచేయాల్సి ఉంటుంది వీరు ఈ మాసంలో. ఉద్యోగంలో ఏదైనా లోపాలు వీరి సమస్యలకు దారితీయవచ్చు, ఎక్కువగా పెరిగేది ఉండొచ్చు. కాబట్టి పనులపై మాత్రం శ్రద్ధాభక్తులతో చేయాల్సి ఉంటుంది, ధ్యాస పెట్టాలి ఉంటుంది. అయితే నెలలో మొదటి అర్ధభాగం వ్యాపార ప్రయత్నాలకైతే అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా ఒక ప్రణాళికగా సాగేదిగా కనిపిస్తుంది. వివరాలపై శ్రద్ధ పెట్టాలి ఎక్కువగా, అలా ఉండి చూసుకోగలగాలి వ్యాపారాన్ని. ఇక ఓపిక ముఖ్యంగా కలిగి ఉండటం అనేది వృశ్చిక రాశి వారికి చెప్పాల్సింది ముఖ్య సూచన. వీరు పురోగతికి సవాళ్లను అధిగమించడానికి కూడా సహాయపడుతుంది ఓపికగా ఉండటం మూలంగా. అయితే మొన్నటి వరకు అర్ధాష్టమ శని వల్ల ఓపిక అనేది ఉపాసన అయ్యే ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారికి. అయితే ఈ మాసం కూడా చాలా అవసరం ఈ ఓపిక అనేది సూచిస్తుంది. ఎదురయ్యే సమస్యలను సవాళ్లను నివారించడానికి కమ్యూనికేషన్పై వీరు ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. వీరు మాటని జాగ్రత్తగా కన్వే చేయాలి, ఎల్లవేళలా కూడా అది గుర్తుంచుకోవాలి వృశ్చిక రాశి వరకు. ఎందుకంటే కుజుడు కుజుడు ఆరో స్థానాధిపతి కూడా అయ్యాడు వృశ్చిక స్థానానికి. ఆర్థిక క్రమశిక్షణ ఈ మాసంలో వీరికి చాలా అవసరం అన్నమాట. నమ్మదగిన వారి సలహా తీసుకోవడం అయితే కనుక ప్రయోజనంగా ఉంటుంది. ఎవరైనా నమ్మదగిన వారిని సలహా సంప్రదింపులతో ఆర్థిక విషయాలలో ముందుకు సాగండి. ఇక రవి అష్టమంలో చేరాక వ్యాపారులకు ఇబ్బందులు సమస్యలు కొంత తగ్గేది ఉండొచ్చు. జూన్ పదిహేను తర్వాత శ్రద్ధగా కొనసాగించండి. సమస్యలు ఉన్నా కానీ కొంతవరకు పర్వాలేదు వ్యాపారస్తులకి జూన్ పదిహేను తర్వాత అనేది కనిపిస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్కి కూడా అయితే కనుక విద్యార్థులకి అనుకూలంగా లేదు, మామూలు క్రింది స్థాయి ఉద్యోగ విద్యార్థులకు అనుకూలంగా లేదు, పూర్తి శ్రద్ధ ఉండదు వీళ్ళకి, సమస్యలుగానే ఉంటుంది వీరి వల్ల. హైయర్ ఎడ్యుకేషన్కి కూడా అసలు అనుకూలతలు సూచించడం లేదు ఈ మాసంలో వారికి. ఇక దృష్టిని నిలుపుకోవటానికి అయితే విద్యార్థులు గట్టి ప్రయత్నం చేయాలి, అలా అయితేనే వీరికి ఫలితాలు అందుకుంటారు అనేది సూచిస్తున్నాయి గ్రహ గోచారాలు. ఇక పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు అవని, నిరుద్యోగులు అవనివ్వండి, కఠోర శ్రమతో మాత్రమే ఫలితాలు పొందగలరు అనేది సూచిస్తుంది.
ఈ మాసంలో. ఇక కుటుంబ సభ్యుల మధ్య అయితే కనుక కొంత ఒకరి పట్ల ఒకరికి విముఖత లేదా ఎఫెక్షన్ తక్కువ అనేది కూడా ఈ గోచారం కల్పిస్తుంది. కాబట్టి కుటుంబ ఐక్యతకు హాని కలిగించవచ్చు ఆ పరిస్థితులు అనేది జాగ్రత్త పడండి ఆ విషయాలకి. అదేవిధంగా ప్రేమికులకి విరోధాలు, అపార్థాలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. పదే పదే ఎడబాటుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. అందులో ఒక విషయం గుర్తుంచుకోవాలి, గమనించుకుని పాటిస్తారో కానీ మీ సంబంధానికి అయితే మీరు కట్టుబడి ఉండటానికి గోచార గ్రహాలు సూచిస్తున్నాయి. ఇది అర్థమైంది అనుకుంటాను. వీరు వ్యాపార జీవిత భాగస్వాముల మధ్య కూడా తగాదాలకి అపార్థాలకి ఉంటాయి. ఒక లాజికల్ థింకింగ్తో ముందుకు సాగాలి ఎప్పుడు కూడా. వీరు అపార్థాలు వచ్చినాయి అని తొందరగా కట్ చేసుకోవటాలు, అపార్థానికి లాజిక్గా థింక్ చేయండి. అది ఎందుకు ఏంటి అని వితౌట్ కన్ఫర్మేషన్ కూడా ఏది కూడా అపార్థం చేసుకోకూడదు. ఒకవేళ అలాంటి పరిస్థితులు ఎదురైతే తార్కిక ఆలోచనలతో మాత్రమే పరిష్కరించుకునే విధంగా చూడాలి సమస్యలు సమసిపోవాలంటే. ఇక బంధాలలో అయితే ముఖ్యంగా వివాహ బంధాలలో అయితే ఇంకా ముఖ్యంగా ఇది పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారికి. ఇది జనరల్గా కూడా అందరికీ కూడా. ఇక వృత్తి ఉద్యోగాలకైతే కనుక కుజకేతు యుతుకుగాను కెరీర్లో పురోగతి అనేది రెండవ వారం నుండి కూడా కొంచెం అనుకూలతలు కల్పించవచ్చు. అయితే పురోగతి అంత లేకున్నా కానీ పని భారాన్ని, ఒత్తిళ్ళు మరియు అడ్డంకులను కొంత నియంత్రించే ప్రయత్నం కేతువు చేస్తాడు. అయితే వృశ్చిక రాశికి నాలుగులో రాహు దృష్టి వీరి మీద ఉంటుంది కాబట్టి ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. ఈ విషయాల్లో కొంచెం ఓపికగా ఉండండి, జాగ్రత్త పడండి. ఇక కుజకేతులు అనుకూలమే కాబట్టి కొంచెం చూసి మెలగాలి ఎంతైనా వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి. ఇక అష్టమ గురువు అధిక ఖర్చులను కలిగించేది ఉంటుంది ఎక్కువగా. ప్రయాణాలు ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇక శారీరక సుఖాలు లేకపోవడం ఉండొచ్చు. ఆసుపత్రులను సందర్శించాల్సిన అవసరం రావచ్చు. ఆరోగ్యం బాగోలేకపోవచ్చు తరచుగా. ఇలా ఈ విధంగా అష్టమ గురువు వల్ల ఈ ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే గోచారంలో కనిపిస్తుంది. ముఖ్యంగా లా సూట్స్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ వాద్యాలకు అంత అనుకూలతలు ఉండకపోవచ్చు ఈ గోచారంలో ఈ మాసంలో వీరికి అనేది సూచిస్తుంది. ఇక అలాగే కుటుంబంలో కూడా శాంతి నెలకొల్పటానికి ఎక్కువగా వీళ్ళు కృషి చేస్తారు. విషయాలు క్రమంగా మెరుగవుతాయి అనేది కూడా చెప్పచ్చు. ఇక చిన్న విషయాలకే అహం లేదా చిరాకు ఘర్షణతో ఉంటుంది వాతావరణం కుటుంబంలో. చిన్న చిన్న విషయాలకి చిరాకులు కాబట్టి అలాంటి సమస్యలు ఎదురైనప్పుడు కొంచెం చిరాకు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు వీరు. అయితే సంపద విషయంలో వీరు పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ ఖర్చులు మాత్రం ఎడతెగ లేకుండా కొనసాగుతూనే ఉండేది కనిపిస్తుంది. ఇక ఆర్థిక సమస్యలు పెరిగేదానికి, అసంతృప్తిగా ఉంటాయేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది వీరికి. ఈ వివాహితులైతే కనుక వారి అత్తమామల నుండి సహాయం పొందేది ఉంటుంది, పొందొచ్చు వాళ్ళ అత్తమామల నుంచి ఈ ఆర్థిక విషయాలకి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే చాలా వీక్గా అనిపిస్తుంది ఈ మాసంలో వీరికి, వృశ్చిక రాశి వారికి. ఆరోగ్య సమస్యలను అశ్రద్ధ చేయరాదు. ఇక ఈ సమస్యల పని ఒత్తిడికి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఈ మాసంలో ఎక్కువగా. చాలా వరకు ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. కాబట్టి గురు పూజలు, ఆంజనేయ ఆరాధన, గణపతి ఆరాధన, విష్ణు పూజలు శ్రేయస్కరం, ప్రతికూల పరిస్థితులకి ఉపశమనంగా సూచించడం జరుగుతుంది. అయితే చిన్న సిబ్లింగ్స్తో మొదటి వారం కొంత సఖ్యత లేకుండా ఉండే పరిస్థితి ఎదురవ్వచ్చు, జాగ్రత్త పడండి. ఆర్గ్యుమెంట్స్ని అవాయిడ్ చేయండి రెండు వైపులా. ఇక కుజ బీజ మంత్రాన్ని, స్తోత్రాలు, పరిహారాలు శ్రేష్టం. రాశ్యాధిపతి కుజునికి బలోపేతం చేయడానికి ఎక్కువగా ఇది ఉపయోగపడుతుంది. మీ రాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఎర్ర వస్త్ర దానం, ఎర్ర కందుల దానం శ్రేయోభివృద్ధికి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.